నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం మనకి సింహరాశి కిందకు వస్తుంది. అలాగే ఈరోజు మనం సింహరాశి కోసం కొన్ని విషయాలు అంటే ఒక 3 విషయాలే మాత్రమే పాజిటివ్‌గా, 3 విషయాలు నెగెటివ్‌గా, దీని వలన మనకు వచ్చేటువంటి లాభాలు, నష్టాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన జాతకాన్ని చెప్పడానికి కూడా ఆల్మోస్ట్ నార్త్ ఇండియన్స్ అందరూ కూడా సింహరాశి వారి కోసం జాతకం చెప్పడానికి చాలా భయపడతారు. మరీ ముఖ్యంగా ఈ జూన్ నెల కోసం చెప్పడానికి మరింత భయపడే అవకాశం ఉంటుంది. ఆ కారణాలు, అలాగే మన జీవితాల్లో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణలు, అంటే ఈ జూన్ నెల నుంచి కూడా ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే సింహరాశి కోసం మనం మాట్లాడుకునే ముందుగా మనలో ఉన్నటువంటి ముందుగా కొంచెం అంటే అందరూ కూడా అనుకునేది ఏంటంటే సింహరాశి వారికి విపరీతమైన కోపం ఫస్ట్ థింగ్. రెండవది, సింహరాశి వారు మనల్ని అంత బేగా అర్థం చేసుకోరు, అంటే అవతల వాళ్ళ తాలూకా మనసుని అర్థం చేసుకోరు అని కొంతమంది. మూడవది, మనకి సింహరాశి వాళ్ళ దగ్గర కొంచెం డబ్బు ఎక్కువ ఉన్నా, లేదంటే కొంచెం ఏదైనా సరే సంపద కొంచెం సంపాదించుకున్నా సరే వారు మమ్మల్ని సరిగ్గా చూడరు, పట్టించుకోరు అని ఇలాంటి 3 అపవాదులు మనకి కామెంట్ సెక్షన్‌లో కొంతమంది అంటే రాయడం జరుగుతుంటది. సో, నేను చెప్పే ఒక మంచి 3 విషయాలు కూడా నేను ఈ 3 విషయాలకి ఆపోజిట్‌గా 3 విషయాలు కూడా నేను చెప్తున్నాను. అది ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఎవరైతే సింహరాశి వారికి విపరీతమైన కోపం ఎక్కువ అని అంటారో, ఆ కోపం వెనకాతల దాగి ఉన్న ప్రేమని కూడా మీరు గుర్తించినట్లయితే మాత్రం జీవితంలో ఎప్పుడు కూడా వాళ్ళని చెయ్యగాని పట్టుకున్నామంటే మాత్రం మళ్ళీ జీవితంలో ఎప్పుడు కూడా మనం వదిలిపెట్టం. అది ప్రేమైనా, స్నేహమైనా, బంధమైనా, అది ఏదైనా సరే. ఎందుకంటే సింహరాశి వారి తాలూకా మనసు అంత కోపంలో ఉన్నా సరే, ఒకవేళ వాళ్ళు ఎంత ఇవతల వాళ్ళని ప్రేమించారంటే మాత్రం వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా సరే వాళ్ళు ప్రాణం పెట్టేటువంటి మనస్తత్వం సింహరాశి వారు. అలాగే రెండో పాయింట్ చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు ఏదైనా సరే అంటే చాలామంది చెప్పడం ద్వారా ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే ఆలోచిస్తే మాత్రం కొన్ని కొన్నిసార్లు ఆలోచించకుండా అంటే అవతల వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోరు అనేది రెండో పాయింట్. నేను చెప్తున్నాను, వీళ్ళంతగా అర్థం చేసుకునేటంతగా ప్రపంచంలో ఎవ్వరూ కూడా అర్థం చేసుకోలేరు.
ఇదైతే మాత్రం 100కి 100% నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే అవతల వాళ్ళ తాలూకా మనసుని ఎందుకంత అర్థం చేసుకోగలరు అనేది నేను మీకు చాలా క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా సింహరాశి వారు కష్టాలని, బాధలని, సంతోషాలని ఇవన్నీ కూడా చూసి పెరిగిన వారు. మరీ ముఖ్యంగా ప్రేమాప్యతల మధ్యన చాలా చక్కగా పెరిగిన వారు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు నేర్పినటువంటి డిసిప్లిన్‌లో పెరిగినటువంటి వారు. వీళ్ళకి తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టం విలువ తెలుసు. అక్క చెల్లెల యొక్క ప్రేమ తెలుసు. అలాగే భార్యాభర్తల యొక్క అనురాగం ఎలా ఉంటుందో అమ్మ నాన్నలు చూసి వీళ్ళు చాలా చక్కగా నేర్చుకుంటారు. అంటే ఒక తండ్రిగా తన బాధ్యతలు ఏంటి? ఒక తల్లిగా అంటే ఒక భార్యగా తన ఇంట్లో ఉన్నటువంటి గృహాన్ని చూసుకోవడం ఏంటి? ఎంత చక్కగా పిల్లల్ని పెంచడం, ఎంత గౌరవంగా నలుగురిలోని కూడా వాళ్ళు నడుచుకునేటట్టుగా చూడడం, ఇవన్నీ కూడా వాళ్ళు చూసి పెరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి మనసు సింహరాశి వాళ్ళది. అలాగే వీళ్ళని ఎవరైతే అర్థం చేసుకోరు త్వరగా అనుకుంటారో అది 100కి 100% పొరపాటే. వీళ్ళంతగా అర్థం చేసుకునేవారు నాకు తెలిసినంత వరకు కూడా అది మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బా నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం అవ్వచ్చు. వీళ్ళ మనసుకు వీళ్ళు ఎంతగా అవతల వాళ్ళని అభిమానిస్తారు, ప్రేమిస్తారు, పిచ్చిగా అభిమానిస్తారండి సింహరాశి వాళ్ళు. ఒక్కసారి నా అనుకున్న తర్వాత జీవితాంతం కూడా అతిగా పిచ్చిగా కూడా ప్రేమించేటువంటి మనస్తత్వం కలవారు. అందుకే నేను వీళ్ళతో ఒక్కసారిగా ఫ్రెండ్షిప్ చేసిన, ఒక్కసారి వీళ్ళతో మనం కొంత టైం స్పెండ్ చేసినా సరే జీవితంలో వీళ్ళు చెయ్యిని వదలలేరు. అలాగే దాన ధర్మాల్లో కూడా ఇతరులకు సహాయం చేయడం, దాన గుణం, అలాగే ఎవరు కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళకి ఏదో రకంగా తన వంతుగా హెల్పింగ్ చేయడం అనేది కూడా మనం సింహరాశిలో చూస్తూ ఉంటుంటాం. అలాగే మూడవ పాయింట్ కూడా చాలామంది అంటుంటారు, వీళ్ళు కొంచెం ధనం సంపాదించుకున్న తర్వాత మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదండి. మా బంధువుల్లోనే చాలామంది ఉన్నారు సింహరాశి వాళ్ళు. ఈ విషయంలో మాత్రం మనం ఇంకొంచెం క్లారిటీగా చెప్పాలి. నేను మరీ మరీ చెప్తున్నాను, సింహరాశి వాళ్ళు మీకు ముందుగా చెప్పినట్టు చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వారి కుటుంబాల సభ్యులు చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళు కష్టాలను చూసి పెరిగి ప్రతి రూపాయి తాలూకా విలువ వీళ్ళకి తెలుసు. అలాగే జీవితంలో వాళ్ళ తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టం, వీళ్ళ కోసం వాళ్ళ తల్లిదండ్రులు వదులుకున్నటువంటి ఎన్నో ఆశలు అవి మన కళ్ళారా చూసాం. నాన్న మన కోసం ఎంత కష్టపడ్డాడు, అమ్మ మన కోసం ఎంత కష్టపడింది, మన ఫీజుల కోసం, అలాగే సిస్టర్స్ మ్యారేజ్ల కోసం మనం ఎంత ఇబ్బందులు పడ్డాం. డబ్బు లేనప్పుడు నలుగురిలో మనకు ఉన్నటువంటి గౌరవం ఏంటి, డబ్బు ఉండేటప్పుడు మనకి నలుగురిలో ఉన్నటువంటి గౌరవం ఏంటి అనేది మన కళ్ళారా చూసిన తర్వాత ఎలా డబ్బును వదిలేసుకుంటాం సంపాదించిన తర్వాత అడిగిన వాళ్ళందరికీ డబ్బులు పంచుకుంటూ మళ్ళీ మనం అదే స్టేజ్‌కి వెళ్ళిపోవాలా? లేదు కదా! అలాంటప్పుడు మనం డబ్బు దాచుకోవడంలో తప్పేంటి? అది కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కానీ సింహరాశి వాళ్ళ తాలూకా దాన ధర్మాలు చేస్తుంటారు. సింహరాశి వాళ్ళు చేసినటువంటి దానాలు గాని, లేదంటే చేసినటువంటి సహాయం గాని, ఎడం చేతికి తెలిస్తే కుడి చేతికి తెలియదని అంటారండి చాలామంది. ఎందుకంటే వీళ్ళు అంతా ఎవరైనా కష్టంలో ఉన్నా చాలా కామ్‌గా అంటే 10 మందికి ఏదైనా సరే ఈ రోజుల్లో ఒక రూ. 100 దానం చేశారంటే 1000 మందికి చెప్పుకునేటువంటి మనస్తత్వాలు చాలా మందిని మనం చూస్తుంటాం. కానీ వీళ్ళు రూ. 10,000 సహాయం చేసినా కనీసం భార్యకి కూడా ఇంట్లో చెప్పరండి, ఈరోజు నేను ఇలా సహాయం చేశానని. అది వీళ్ళ మనస్తత్వం, అది వీళ్ళ క్యారెక్టర్. అలాగే వీళ్ళు జీవితంలో నడుచుకునేటువంటి ప్రతి విషయంలో కూడా డబ్బును దాచుకోవాలి. రేపొద్దున మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు. సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడమో, లేదంటే వాళ్ళకి తెలిసినటువంటిగా వేరైనా ఇన్వెస్ట్‌మెంట్స్ చేసుకోవడం, అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం. ఇది కొందరికి నచ్చకపోవచ్చు మన బంధువర్గంలో. వీళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, మేము అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేదు, అందుకే వీళ్ళకి పొగరెక్కువ అనేటువంటివి అనుకున్న వాళ్ళు అనుకోనియండి. ఎందుకంటే మన డబ్బు, మన ఇష్టం, మన రూపాయి రూపాయి సంపాదించుకున్నాం. మన కష్టకాలంలో మనకి ఎవ్వరు కూడా రూపాయి సహాయం చేయలేదు. ఈ విషయాలన్నీ కూడా మనం చూసుకున్నాం. మన కష్టాలు ఉండేటప్పుడు స్నేహితులు మనకి దగ్గరికి రాలేదు, బంధువులు మన దగ్గరికి రాలేదు. అలాగే మన అనుకునేవారు కూడా మన దగ్గర డబ్బులు లేనప్పుడు మనల్ని విడిచిపెట్టినటువంటి సందర్భాలు కూడా కోకొల్లలున్నాయి. అలాంటప్పుడు ఈరోజు మనం డబ్బు దాచుకొని అందరికీ పంచడానికి కాదు కదా! ఈరోజు మనం డబ్బు సంపాదించుకునేది అందరికీ చూపించుకోవడానికి, అలాగే జీవితంలోని నేనేంటని ప్రూవ్ చేసుకోవడానికి, అలాగే డబ్బు రేపొద్దున పిల్లలకి కొంచెం ఇబ్బందులు కలగకుండా వాళ్ళ స్టడీకి, వాళ్ళ మ్యారేజ్‌లకి, తర్వాత వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా, తర్వాత మనకి 50+ తర్వాత మళ్ళీ ఇబ్బందులు రాకుండా దాచుకోవడంలో ఎలాంటి తప్పు లేదని నా అభిప్రాయం. అలాగే ఈ సింహరాశి వాళ్ళ తాలూకా మెంటాలిటీ కూడా అలాగే ఉంటుందండి. ఎందుకంటే అడిగిన వారందరికీ కూడా డబ్బులు ఇచ్చేస్తే రేపొద్దున మన పరిస్థితి ఏంటి అనేది ఆలోచన కూడా వీళ్ళలో ఉన్నట్టు ఉంటుందండి సింహరాశి వాళ్ళు ఎక్కువగా. అలాగనే దాన ధర్మాలు చేయరా, ఇతరుల కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకుంటారంటే లేదు. వీళ్ళు చేసే పని వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ మన మీద ఏదైతే కొంచెం బ్యాడ్ రిమార్క్ ఉందో వాటికి ఈ రోజు మనం చాలా పర్టిక్యులర్‌గా విశ్లేషణ చేసి ఇది నేను అనేది చెప్పుకోవడానికి మనకు ఒక మంచి అవకాశం ఉంది కాబట్టి ఈరోజు చక్కనైనటువంటి వీడియో సింహరాశి వాళ్ళ కోసం చేయడం. అలాగే ప్రేమ విషయంలో చూసుకున్నా సరే చాలా అంటే కొన్ని కొన్ని సార్లు వీళ్ళు కోపపడుతుంటారు. కొన్ని కొన్ని సార్లు కొంచెం మూడీగా ఉంటుంటారు సింహరాశి వాళ్ళు. కొన్నిసార్లు ఎవరితో మాట్లాడకుండా చాలా తనకి తానే శిక్ష వేయించుకునేటువంటి మనస్తత్వాలు కూడా ఉంటాయి. కానీ వీళ్ళు ప్రేమించినంతగా ఎవరు ప్రేమించలేరు. ఏదైనా సరే వీళ్ళకి ఎంత కోపం వచ్చినా సరే ఆ సమయానికి ఎంత కోపం వస్తే అంతే స్పీడ్‌గా వీళ్ళు చల్లారిపోతారు. అవతల వాళ్ళ మీద అంతకన్నా ఎక్కువ ప్రేమను చూపించే మనస్తత్వం.
మరి ఇంత చక్కటైనటువంటి కుటుంబం, భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, చెల్లెళ్ళు ఇవంతా కూడా చాలా చక్కనైన కుటుంబంలో మన మీద కూడా నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా ఉంటుందండి. ఇది బంధువుల నుంచా, స్నేహితుల నుంచా, వీధిలోనా, లేదంటే మనం పిల్లలకి ఏదైనా బండి కొన్నా, లేదంటే మనం ఏదైనా సరే వాహనం కొనుక్కున్నా, చిన్న సైట్ కొనుక్కున్నా, లేదంటే చక్కగా రెడీ అయ్యి ఫ్యామిలీ అంతా ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా, బయటికెళ్ళినా, మన మీద పడి ఏడ్చేవారు కూడా సింహరాశి మీద విపరీతంగా ఉంటారు. ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి సింహరాశి వాళ్ళ మీద. ఎందుకంటే వీళ్ళకి చాలా ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. చాలా గండాలు కూడా పొంచి ఉంటాయి. ఈ ఏడుపు వల్ల, ఈ జెలసీ వల్ల, వీళ్ళ కుటుంబం మీద ఏడ్చేటువంటి నరఘోష వల్ల. ఎందుకంటే వీళ్ళు ఎవ్వరికి కూడా అపకారం చేయనటువంటి మనుషులు కాబట్టి, ఎవరికైనా సరే కష్టం అంటే సహాయం చేసేటువంటి మనుషులు కాబట్టి, నలుగురితోటి కలుపుగోలుగా ఉండి, నలుగురితోటి నవ్వుతూ ఉంటూ, సంతోషంతో ఉంటూ ఒక రూ. 10 సంపాదించుకొని జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అనేది మనం ఎప్పుడైతే మనం అనుకుంటామో, మాకు ఇలా లేదే, వీళ్ళెంత సంతోషంగా ఉన్నారు, మా దగ్గర డబ్బు లేదు, డబ్బు ఉన్నా సరే వీళ్ళలాగా మేము బతకలేకపోతున్నాం అని చెప్పి మన మీద ఏడ్చేటువంటి మన చుట్టూ ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా కూడా మనకి ప్రమాదాలు అనేవి చాలా అంటే చాలా పొంచి ఉన్నాయండి. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. మన వ్యాపారం చాలా అభివృద్ధి పొందుతూ ఉంటుంది. కానీ ఉన్న ఫలానా మన బిజినెస్ అనేది డౌన్ అయిపోతుండడం, ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడం, మనం జాతకాలు చూపిస్తుంటాం, పిల్లలు చూపిస్తుంటాం, ఇంట్లోకి వచ్చే వాస్తులు చూపిస్తుంటాం. కానీ ఎక్కడ ఏది కూడా అన్నీ పెర్ఫెక్ట్‌గా ఉంటాయి. కానీ ఈ జనాల తాలూకు ఏడుపు వల్ల కుటుంబాలు, కుటుంబాలు కూడా పాడైపోయే అవకాశాలుంటాయి. మనకి ఏం జరిగిందనేది తెలుసుకునే లోపల అంటే మన మీద చేసేటువంటి చెడు ప్రయోగాలు కూడా అంత దారుణంగా ఉంటాయండి. దీని వలన మనకి ఏం జరుగుతుందనేటువంటి తెలుసుకునే లోపలే మనకి కుటుంబంలోని మనకి జరగవలసినటువంటి నష్టం జరిగిపోవడం, ఆర్థికంగా నష్టపోవడం, ఆరోగ్యపరంగా నష్టపోవడం అనేది జరుగుతుంటది. తర్వాత మనం పూజలు చేసుకున్న భగవంతుని యొక్క, హనుమంతుని యొక్క దీవెనలతోటి, హనుమంతుని యొక్క ఆరాధించుకోవడంతోటి, హనుమంతుని యొక్క గుడికెళ్ళి అభిషేకాలు చేసుకోవడంతోటి ఈ నరఘోషలు, ఈ నరపీడలు ఇవన్నీ వదిలించుకున్న తర్వాత మనకి తర్వాత తెలుస్తుంది మనం ఎంత నష్టపోయామనేది. కానీ అందుకే మీకు ఏదైనా సరే సింహరాశి వాళ్ళకి ప్రతిరోజు కూడా మీరు ఇంట్లో కానీ, లేదంటే మనసులో కానీ ఎప్పుడు కూడా శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, తండ్రి భగవంతుడు శ్రీరామ, అలాగే హనుమంతుని యొక్క ఆరాధన మీరు ఎప్పుడు కూడా ఆరాధించుకోండి. మీ మనసులో ఎప్పుడు బయటకు వెళుతున్నా, మీరు ఇంట్లో ఏ కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా ముందుగా శ్రీరాముని తలుచుకోండి, తర్వాత హనుమంతుని తలుచుకోండి. మన కష్టాల్లోని, మన బాధల్లోని, మన ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే మనం బయటపడేయడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోవాలి అని మనం మనసులో ఏదైతే అనుకుంటామో అలాంటప్పుడు కూడా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మన ఇష్టదైవాన్ని మీరు ఇంట్లో ఎప్పుడైనా సరే మీ ఇష్టదైవం ఏదైనా అవనివ్వచ్చు. అమ్మవారు అవ్వచ్చు, శ్రీరాముడు అవ్వచ్చు, ఈశ్వరుడు భగవాన్ అవ్వచ్చు, సాయిబాబా అవ్వచ్చు, మీకు ఇష్టమైనటువంటి మీ ఇష్టదైవం అనేది ప్రతి ఇంట్లో కూడా మన ఇష్టదైవంగా మనం ప్రతిరోజు కూడా దీప ధూప నైవేద్యాలు చేసుకుంటాం. ఆ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా బయటకు వెళ్ళేటప్పుడు మనసులో స్మరించుకున్నట్లయితే మాత్రం మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి గోస ఉన్నా, ఎలాంటి నరదిష్టిలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలోని చాలా సుఖ సంతోషాలుగా మన కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి మనకి జూన్ నెలలో కూడా ఎలా ఉండబోతుంది? మరి జూన్ నెల చెప్పడానికి చాలామంది భయపడుతుంటారు. దీనికి కారణం ఏంటంటే మనకి చాలా ఎక్కువ ఖర్చులు అనేవి విపరీతమైనటువంటి ఖర్చులు, ఆదాయం అనేది తక్కువ, ఖర్చులు అనేవి విపరీతంగా పెరగడం. దీనితో పాటుగా మనకి అంటే ఏమి చేయలేని ఒక ప్రెస్టేషన్ అనేది కూడా రావచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఆదాయం తగ్గుతుందో, ఖర్చులు అనేవి ఎప్పుడైతే పెరుగుతాయో దానివల్ల మనకి కొంచెం అంటే మనకి ఖర్చుల విషయంలో కూడా అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువ పెడతామండి. మనకి అవసరమైనటువంటి ఖర్చులు తక్కువ, అనవసరమైనటువంటి ఖర్చుల మీద మనం ఎక్కువగా మనీ అనేది స్పెండ్ చేయడం వల్ల మనకి కొన్ని అనార్థాలు అనేవి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడైతే జూన్ నెల వస్తుందో మనకి చేతిలో క్యాష్ కూడా మీరు బాగా గమనిస్తుండండి, ప్రతి సంవత్సరం కూడా జూన్ నెల అనగానే సింహరాశి వారికి కొంచెం ఆర్థికంగా క్యాష్ అనేది రొటేషన్ అవ్వదు. అది మీరు బాగా గమనించుకున్నట్లయితే మాత్రం మనకి ప్రతి సంవత్సరం జూన్ నెల అనేసరికల్లా కొంచెం అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో పాటు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులతో పాటు మనసు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే కొన్ని చెప్పుకోలేనటువంటి బాధలతోటి, హృదయ ఆవేదనతోటి కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అందుకే జూన్ నెల అంతా కూడా మనకి మీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ పూజిస్తూ ఉన్నట్లయితే మాత్రం మనకి 80 to 90% మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు బయటకు వెళ్తున్నా సరే దుర్గాదేవిని కూడా మనసులోని మనం ప్రార్థించుకున్న అమ్మవారిని ఎప్పుడు కూడా మనసులోని ఆరాధించుకోవడం వల్ల మనకి జరగబోయేటువంటి కష్టాల నుంచి, నష్టాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే జూన్ 20వ తారీఖు తర్వాత నుంచి కూడా ఆర్థికంగా చాలా అద్భుతంగా మనం పుంజుకోగలుగుతాం. వ్యాపార పరంగా పుంజుకోగలుగుతాం. ఇతరుల దగ్గర మనం తీసుకోవాల్సినటువంటి డబ్బుల విషయంలో అవ్వచ్చు, అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బుల విషయంలో అవ్వచ్చు, మనం ఎవరి దగ్గరైనా అమౌంట్లు తీసుకున్న వాళ్ళకి సకాలంలో చెల్లించడం అవ్వచ్చు. అలాగే ఆరోగ్యం, అలాగే పిల్లల ఎడ్యుకేషన్, ఇవన్నీ పనులు కూడా మనకి జూన్ నెల 20 తారీఖు తర్వాత నుంచి కూడా మళ్ళీ సేమ్ రొటేషన్ చాలా చక్కగా ఈ 20 రోజులు కొంచెం ఇబ్బందులు పడినా, అంటే జూన్ 1 నుంచి 20 తారీఖు చిన్న చిన్న ఇబ్బందులు పడినా జూన్ 20వ తారీఖు తర్వాత నుంచి కూడా మనకి మళ్ళీ గోల్డెన్ డేస్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి పని కూడా మనం ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టులు, ఏడుపులు, జలసీలు ఇవన్నీ పోయి మనం అనుకునే పనుల్లో సక్సెస్ కూడా సాధించుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి చాలా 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 విషయాలు మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నా ఛానల్ అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకా మరీ అంటే ఈ టైం సందర్భం కొంచెం లేట్ అవ్వడం వల్ల మనకి చెప్పలేకపోతున్నాం. మరొక మంచి వీడియో మీకోసం నేను సింహరాశి కోసం, అలాగే నక్షత్రాల పరంగా అంటే ఇటు మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బా నక్షత్రం అవ్వచ్చు, ఉత్తర నక్షత్రం కోసం కూడా చాలా చక్కగా వివిధ నక్షత్రాల పరంగా అలాగే పాదాల పరంగా కూడా చక్కగా విశ్లేషణ అనేది చేసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.